శ్రీమన్ మహాగణపతికి ఈ వినాయకుడి శతకోటి నమస్కారాలు.
వినాయక, ఈ మహాప్రకాశానికి మూలాన్ని నేనే. నేనే ఆత్మను, జననం జీవనం, జీవన్ముక్తి కూడా నేనే. సకల చరాచర జీవులు నాతోనే జీవాన్ని పొందుతున్నాయి, తిరిగి నాలోనే చేరిపోతున్నాయి. నేనే సృష్టికర్తను, నేనే దానిని నిర్వహించేది, నేనే సంహరించేది కూడా. నేనే ప్రకృతిని. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు నేనే. నేనే ఇంద్రుడను, నేనే అగ్నిని, సూర్యచంద్రులు నేనే, వరుణుడు, యముడు, వాసుకి నేనే. వైకుంఠం, స్వర్గలోకం, బ్రహ్మలోకం, సకల లోకాలు నేనే. వాటిలోని చల్లదనాన్ని, అగ్నిలోని ఉష్ణోగ్రతని, సూర్యుడు, చంద్రుడు, తారల ప్రకాశాన్ని, పంచతత్వాలు, సమస్త దేవతలు నేనే. అసురుడను నేనే. నీకు తెలుసు గణపతి, నీలో ఉన్నది కూడా నేనే.
నేను ధన్యున్నయ్యాను మహాగణపతి.
నేనే సకల దివ్యశక్తులకు మూలము, వాటి నియంత్రణ నాదే. నేనే పరమాత్మను. నేను సకల జీవరాశిలోనూ నివసిస్తూ ఉంటాను. నేను అందరినీ మించినవాడను. ఇక్కడ, అక్కడ, అన్ని చోట్ల ఉన్నాను.
ధన్యోస్మి మహాగణపతి, తమరికి కోటి కోటి ప్రణామాలు.
తమరి విరాట్ రూపాన్ని దర్శించి నేను ధన్యురాలినయ్యాను.
గణపతి, మహామాయ మాటలు అక్షర సత్యాలు. మనలోని అంతర్గత ప్రకాశంతో చూసినప్పుడు మాత్రమే మనం ప్రపంచ ఆకర్షణల మాయ మోహాల నుంచి బయటపడగలం. అందువల్ల నాపై మనసు లగ్నం చేసి భక్తితో సకల మిథ్యల పట్ల వ్యామోహాన్ని నశింపచేసుకోవాలి.
నాలోని ప్రకాశాన్ని దర్శింపచేసి నాలోని అంతర్దృష్టి జాగృతం చేసినందుకు ధన్యవాదాలు ప్రభు.
పుత్రా గణేశ, కైలాసం పట్ల నీకున్న మోహం కారణంగానే నిన్ను తన మాయలతో భ్రమలు కల్పించడంలో సఫలమయ్యాడా విషప్రియే. తను ఉత్పన్నం చేసిన భ్రమల వల్లే కైలాసం ధ్వంసమవుతున్నట్లు నీకనిపించింది. కాని వాస్తవం ఏమిటంటే కైలాసానికేమీ కాదు, కాలేదు.
అవునమ్మా, మీ మాట ముమ్మాటికి నిజం. కైలాసం ఎప్పటిలాగే ఉంది, ఏమాత్రం ధ్వంసం కాలేదు. నేనే భ్రమలో పడిపోయాను. నా మోహమే నాలోని భ్రమకు కారణం. దాన్ని ఉపయోగించుకున్నాడు ఆ విషప్రియుడు. ఇప్పుడు నేను మాయా ప్రభావం నుండి బయటికి వచ్చేశాను.
అవును పుత్ర గణేశ, మహాదేవుడు పార్వతీదేవిల ఆవాసం కైలాసం ఎలా ధ్వంసం కాగలదు? అది ప్రళయకాలంలో కూడా యథాతథంగా ఉంటుంది. ఈ అసురులు ఇక ముందు కూడా ఎన్నో మాయలు ప్రయోగిస్తారు కుమారా.
ఆ మాయామోహం నుండి బయటపడ్డాను. ఇంకెప్పటికీ భ్రమలు నా దరికి రావు.
పుత్ర గణేశ, నేను నీకొక వరాన్ని ప్రసాదిస్తాను. ఎక్కడైతే నీ నామస్మరణ జరుగుతుందో అక్కడ ఎలాంటి మాయలు భ్రమలు తమ ప్రభావాన్ని ఎంతమాత్రం చూపించలేవు.
ధన్యవాదాలమ్మా మహామాయ, నేను కృతజ్ఞతుణ్ణి.
పుత్ర గణేశ, ఇక నీవు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. మీ అన్నయ్యకి సహాయం అందించు. మీ తల్లిదండ్రులకు దేవతలకు చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకో. కైలాసానికి అసురుల నుండి విముక్తి కల్పించు.
సరే అమ్మా, నేను నా కర్తవ్యాన్ని ధైర్యంగా నిర్వహిస్తాను.
విజయోస్తు పుత్రా. వెళ్ళు పుత్ర గణేశ, నీ అంతర్గత ప్రకాశంపై దృష్టిని కేంద్రీకరించి నీ కర్మను ఆచరించు. నా ఆశీర్వాదాలు నీకు ఎప్పుడూ ఉంటాయి పుత్రా. నీవు తప్పక విజయాన్ని సాధిస్తావు.
ఇప్పుడు ఈ అసురులు నన్ను అంతం చేసే సమయం ఆసన్నమైంది. మాయ నుండి విముక్తి లభించింది. కానీ కైలాసాన్ని చుట్టుముట్టిన ఈ ప్రమాదం నుండి తక్షణమే బయటపడడం చాలా అవసరం. దేవతల సంఘటిత శక్తులను నియంత్రించాలి. లేకపోతే కైలాసం అస్తిత్వమే ప్రమాదంలో పడుతుంది.
ఈరోజు నా ముందు ఎవరూ ఆగలేరు.
సోదరా, చూస్తుంటే తనొక్కడే మన సైన్యం అంతటినీ ఒంటి చేత్తో నాశనం చేస్తాడు. అందువల్ల మనం రంగంలోకి దిగక తప్పదు.
అవునన్నయ్య, అతని తమ్ముణ్ణి భ్రమలో పడేసినట్లుగానే ఇతన్ని కూడా మాయ చేసే సమయం వచ్చింది.
ఓరి దుష్టాసురా, నీ సైనికులు నీ చేతుల్లోనే దెబ్బలు తింటారు చూడు.
అన్నయ్య జాగ్రత్త! ఇప్పుడు నా మాయ నుంచి నువ్వు కాసుకో.
నా వెన్నుపై దెబ్బ కొట్టింది ఎవరు? మాయావి విషయప్రియవే.
ఓ శివపుత్ర కార్తికేయ, ఇప్పుడు దీనిని ఎదిరించి చూద్దాం.
నా దివ్యశక్తి నిన్ను నాశనం చేస్తుంది విషయప్రియ. అరే, హఠాత్తుగా ఎక్కడికి మాయమైపోయాడు ఈ దుష్టుడు?
ఇదే తగిన సమయం. ఇప్పుడు నా శక్తి ఏమిటో రుచి చూపిస్తాను.
రా కార్తికేయ, ఇలాగే ఒక్కొక్క అడుగు వెనక్కి రా. వచ్చి ఈ కరవాలానికి పువ్వులా గుచ్చుకో.
శబ్దానికున్న అసలు శక్తేంటో ఇప్పుడు చూద్దురుగాని.
ఈ పుత్రులిద్దరూ ఎక్కడికి ఎగిరిపోయారు? పుత్రులు గాల్లో కొట్టుకుపోతే దంబాసురుడు ఏడుస్తున్నాడేమో పాపం. మనం దంబాసురుణ్ణి ఏడిపించకూడదు తమ్ముడు.
అయితే సరే అన్నయ్య, వాళ్ళని మళ్ళీ లాక్కొచ్చి ఇక్కడే పడేస్తే సరి.
ఇక్కడ మళ్ళీ సమస్యలు సృష్టిస్తే తమ్ముడు. గణేషా!
పోతే పోనివ్వండి అన్నయ్య. అన్నయ్య, తమరికేం కాలేదుగా?
లే తమ్ముడు, అయినా నేను ఈ అసురులతో పోరాడుతున్నాను కదా, మధ్యలో నువ్వెందుకు శ్రమ తీసుకున్నావో చెప్పు. ఒకవేళ నీకేమైనా జరిగిందంటే అమ్మెంత బాధపడుతుంది.
అది నిజమే అన్నయ్య, అయినా విషప్రియే మాయోపాయం పన్నాడు, అందుకే నేను మీకు సహాయం చేయవలసి వచ్చింది.
నేను నీ సోదరుని గణేశ, దేవతల సేనాపతిని. గణేశ, నాకు తెలుసు వాళ్ళని ఎలా ఎదుర్కోవాలో. నేను కేవలం తగిన సమయం కోసం ఎదురుచూస్తున్నాను.
అవునన్నయ్య, నేను మీకంటే చిన్నవాణ్ణే అయినా అమ్మ తండ్రి గారు కలిసి నాకు విశేషమైన శక్తులు ప్రసాదించారు. ఇప్పుడు బలపరాక్రమాలు కాదు, మాయాశక్తులు కావాలన్నయ్య. చూడండి మాయని ఎలా ఎదురిస్తానో.
నాకు తెలుసన్నయ్య, తమరికంతా ఆశ్చర్యంగా ఉంది. కానీ మీకు కనిపిస్తున్నవేవీ నిజాలు కావు. ముందు మీ కళ్ళని మూసుకోండన్నయ్యా. ఇతర ఆలోచనల నుండి దృష్టిని మళ్లించండి. అంతరాత్మను భక్తి భావంతో పునీతం చేసి తమరిలో కొలువైన పరబ్రహ్మంపై తమరి మనసు లగ్నం చేయండి. అప్పుడు మీకు సత్యం సాక్షాత్కరిస్తుందన్నయ్యా.
అవును గణేశ, మన కైలాసం సలక్షణంగా ఉంది.
అవునన్నయ్యా, మన అమ్మ మహామాయగా చూపిన కరుణ ఇది. అమ్మ మాయలన్నింటినీ ఛేదించి మనకి సత్యాన్ని బోధపరిచింది. ఇవన్నీ దేవతల సమిష్టి శక్తులన్నయ్యా.
కైలాస కేంద్రం వైపు వెళ్తున్నాయి.
అన్నయ్య, మనం మాయాశక్తుల నుండి బయటపడ్డాము నిజమే కావచ్చు, కానీ ఈ సమష్టి శక్తులు కైలాసానికి హానికరంగా మారగలవు. కనుక మనం కైలాసానికి ఎటువంటి ఆపద కలగకుండా ఏదైనా ఉపాయాన్ని అన్వేషించాల్సి ఉంటుంది. అన్నయ్య, నేను సుందర ప్రియ విషప్రియులను చూసుకుంటాను. తమరు మన భవనంలోకి వెళ్ళి అక్కడి నుండి ఆ డంబాసురుణ్ణి అతని అనుచరుల్ని బయటికి తీసుకురండి. వాళ్ళు బయటికి వస్తే కైలాసానికి అడ్డుగా ఉన్న రక్షణ కవచం నుండి విముక్తి లభిస్తుంది.
అయినా నేనే ఎందుకు లోపలికి వెళ్ళాలి గణేశ? ఇప్పుడు నువ్వు కూడా నాకు ఆజ్ఞలు వేస్తున్నావా? నువ్వు బయట యుద్ధం చేస్తే నేను లోపలికి వెళ్ళిపోవాలా? గుర్తుంచుకో, నేను దేవతల సేనాపతిని.
అవునన్నయ్య, తమరు సర్వ సైన్యాధ్యక్షుడు. మిమ్మల్ని ఎలా ఆజ్ఞాపిస్తాను? కేవలం విన్నపాలు చేసుకుంటున్నానంతే.
అయితే సరే గణేశ.
మీరు మా పుత్రుల మాయల నుండి తప్పించుకోవచ్చు, కానీ మా పుత్రుల బలాల నుండి తప్పించుకోలేరు శివపుత్రులారా.
అన్నయ్య, వారి మూర్ఖత్వాన్ని ఉపయోగించుకుని వారి నుండి కైలాసాన్ని రక్షిద్దాం మనం.
అవును గణేష, అహంకారం నిండిన అసుర ప్రవృత్తి మనకి విజయాన్ని సాధించి పెట్టగలదు.
శివపుత్రులారా, నేనెవరో తెలుసా? మీ పాలిట యముణ్ణే.
ఎవరి పాలేటి యముడు ఎవరో కాలమే నిర్ణయిస్తుంది.
మమ్మల్ని ఎదిరించినందుకు ప్రతిఫలాన్ని నువ్వు అనుభవించక తప్పదు.
వినాశకాలే విపరీత బుద్ధి. మీలోని ఈ అహంకారమే మీ సర్వనాశనానికి కారణమవుతుంది.
ఇప్పుడు సర్వనాశనమయ్యేది మీ అన్నదమ్ములే.
రండి అసురాదుములారా, రండి. ఇక మీ పరాజయానికి తెరలేస్తుంది.
శుభాలకు శత్రువులు మీరు కనుక మీ సర్వనాశనమే మా తక్షణ కర్తవ్యం.
కాసుకో ఈ శివపుత్రుడి దెబ్బ.
అయ్యో నా ముక్కు!
ఇప్పుడు మీ వంతు విషప్రియే, మీ కథ నేను ముగిస్తాను. తొండమయ్యా, ఏం ఎలా ఉంది?
లే తమ్ముడు విషయప్రియ, నన్ను లేవు నువ్వు. లే తమ్ముడు విషయప్రియ, లే. అయ్యో నా ముక్కు!
అనయ్య, నాకు అనుమానం, మనం ఉన్నది స్వర్గంలోనా నరకంలోనా?
బతికుండగా అక్కడికి వెళ్ళలేం విషయప్రియే. ఈ శివపుత్రులు ఒకే దెబ్బతో దిమ్మ తిరిగేలా చేశారు.
అంటే మనం ఇంకా బతికే ఉన్నాం.
ఆశ్చర్యంగా ఉంది నాకు. ఇంత చిన్నోడికి అంత శక్తి ఎక్కడిది?
అన్నయ్య, వారి దృష్టి నా మీదుంది. మన పథకాన్ని అమలు చేసేందుకు తగిన సమయం ఆసన్నమైంది. మనం అనుకున్నట్టు చేయగలిగితే బాగుంటుంది కదా అన్నయ్య. మనం తప్పకుండా విజయం సాధిస్తాము.
వీళ్ళిద్దరూ ఏవో మంతనాలు జరుపుతున్నారు.
అద్భుతం గణేష, అద్భుతం. అయితే పథకాల్ని అమలు చేద్దామా గణేష?
అవునన్నయ్య, మీరు కూడా చూశారుగా.
ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు వీళ్ళు?
పథకానికి పతాకానికి తేడా తెలియని వాళ్ళేం గెలుస్తారు?
విషయప్రియే, వీరి దగ్గర అపారమైన శక్తి రహస్యాలేవో ఉన్నాయి.
అయితే ఏం చేద్దాం?
వాటిని దెబ్బతీయాలంటే వారి దృష్టి మన మీద పడేలోపే మనం వారి దగ్గరకు వెళ్ళాలి తమ్ముడు.
కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నయ్య. దగ్గరికి వెళ్ళిన దాకా ఉండి ఇంతకంటే పెద్ద ప్రమాదంలో పడచ్చు.
ప్రమాదం ఎలాగూ తప్పదు. అందుకే నువ్వు వారి దృష్టిని మళ్లించాలి తమ్ముడు.
ఏంటి నన్న? సరే కానివ్వండి.
మనం మళ్ళీ గూటి బిల్ల ఆడతామనుకుంటున్నారు వీళ్ళు. కానీ మనం ఆడే ఈ కొత్త ఆట వాళ్ళకి ఊహ కూడా అందదు. అందుకే పొట్టెన్న వినే ప్రయత్నం చేస్తాడు. ఈసారి గూటి బిల్ల కాదు, తొక్కుడు బిల్లాడి తొక్కి పారేయాలి.
ఏ దుష్టబాలక, అక్కడి నుంచో నేం చేస్తున్నావు? నీ తొండంలో సత్తా లేదా?
అన్నయ్య, చూశారుగా నేనెంత శక్తివంతుడిగా మారాను.
అవును గణేష, కైలాసం అంటేనే శక్తులన్నింటికీ కేంద్రం.
అవునన్నయ్య, అయినా ఈ మూర్ఖ అసురులకి ఏం తెలుస్తుంది మనందరి శక్తులకి మూలం ఎక్కడుందో?
అయితే వీరి శక్తుల మూలం ఏమిటో తెలుసుకుని తీరాలి.
అన్నయ్య, చూస్తుంటే మన దెబ్బకి ఈ అన్నదమ్ముల చెవులు చేతులు మందగించినట్టున్నాయి.
ఇంకాస్త జాగ్రత్తగా వినాలి.
అన్నయ్య, ఇద్దరూ దగ్గరికొచ్చేశారు. ఇంకా అసలు రహస్యం చెప్పే సమయం ఆసన్నమైంది.
ముందు వీరి దృష్టిని మరోవైపు మళ్లించాలి. లేకపోతే వాళ్ళ అన్నయ్యని గమనించే అవకాశం ఉంది.
మూర్ఖులారా, చూడండి ఈ శిలలని.
వాళ్ళు కాదు, నువ్వే పెద్ద మూర్ఖుడివి విషయప్రియే. రహస్యం తెలిసేదాకా ఉండలేకపోయావా?
ఇప్పుడు కాసుకోండి నా దాడి.
అన్ని రాళ్లని తిరగ్గొట్టి ఎలా దెబ్బతీశాడీ బాలుడు?
మనం ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి ముందు దాని పరిణామాల గురించి తప్పక ఆలోచించవలసి ఉంటుంది. లేకపోతే తగిన ఫలితం అనుభవించక తప్పదు.